ఎవరినైనా నిజంగా ప్రేమించడం అంటే కేవలం దగ్గరగా ఉండడం కాదు. వాళ్ళు దూరమైన, సంవత్సరాలు గడిచినా హృదయం వాళ్ళ కోసం వేచి ఉండటం. అలాంటి ప్రేమనే కాలం కూడా మార్చలేదు. నువ్వు వెళ్ళిపోయిన రోజు నా మనసు పగిలిపోయిందేమో కానీ, నిన్ను ప్రేమించే అనుభూతి మాత్రం ఒక్కరోజు కూడా తగ్గలేదు. గంటలు రోజులయ్యాయి, రోజులు నెలలయ్యాయి, నెలలు సంవత్సరాలైపోయాయి. కానీ నువ్వు మళ్ళీ నా ఎదురుగా నవ్వుతూ వస్తావేమో అన్న చిన్న ఆశ నా శ్వాసలో ఇప్పటికీ ఉంది. కన్నీళ్ళు ఎన్నిసార్లు ఒంటరిగా వచ్చాయో, ఏ రాత్రి నిద్రపోయానో, ఏ రాత్రి నిద్రపోలేదో నాకే గుర్తులేదు. కానీ ఈ జ్ఞాపకాలు మాత్రం ఎప్పుడూ నన్ను వదిలిపెట్టలేదు. ఇతరుల దృష్టిలో ఇది బలహీనతగా కనిపించవచ్చు. కానీ నా దృష్టిలో ఇది ప్రేమకు ఉన్న అత్యంత పవిత్రమైన రూపం. దూరం ఎంతైనా, బాధ ఎంతైనా, అనుభూతి మాత్రం మారదు. ఎప్పుడైనా తిరిగిరా, సంవత్సరాల తర్వాత వచ్చినా సరే, ఈ హృదయం ఇంకా అదే స్థానంలో, అదే ప్రేమతో, అదే ఆశతో నీ కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. ఎంత బాధ పెరిగినా నిన్ను ప్రేమించే ఈ అనుభూతి మాత్రం ఎప్పటికీ తగ్గదు.